కాస్మిక్ వాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనం ఆగ్నేయ ప్రాచి మీద ఉన్న మరో గొప్ప వ్యక్తి, సినీ ఇండస్ట్రీలో కావచ్చు, రాజకీయాల్లో కావచ్చు, ఆయన ఇల్లు పరిశీలిద్దామండి. జస్ట్ ఇది వాస్తు పరిశోధన కోసం మాత్రమే. ఇప్పుడు మీకు చూపిస్తున్న రేఖలు లాంటిట్యూడ్, లాటిట్యూడ్. ఇది ఇప్పుడు మీకు ఇండికేషన్ చూపిస్తున్నామండి. ఇది ఉత్తరం నుంచి దక్షిణకి వెళ్ళే రేఖ. ఓకే, బాలకృష్ణ, నందమూరి బాలకృష్ణ హౌస్ హౌస్ మీద కూడా లో కనిపిస్తుంది మీకు పేరు. ఇది అది తూర్పు నుండి పడమరకు వెళ్ళే రేఖ. అదేవిధంగా ఇంకో రేఖ దక్షిణం నుండి ఉత్తరంకి వెళ్ళే రేఖ. ఇప్పుడు మనం ఇదే హౌస్ని స్ట్రీట్ వ్యూ అంటే మనం ఆ ఇంటి ముందర నుండి చూస్తే ఎలా కనిపిస్తున్నది చూద్దాం. ఇప్పుడు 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 దక్షిణం అండి, ఆ ఇంటికి దక్షిణం సైడ్ అండి. ఇది దక్షిణం రోడ్డు అంటే ఆ ఇల్లు ఆగ్నేయ కార్నర్ బిట్ అండి. ఇది దక్షిణం నుండి ఆగ్నేయం మీదుగా ఇప్పుడు లెఫ్ట్కి వెళ్తే ఆగ్నేయం అండి. ఎస్, ఆగ్నేయం మీదుగా మనం ఈశాన్యంకి వెళ్తాం. ఆగ్నేయం, తూర్పు, ఈశాన్యం వైపుగా. ఇప్పుడు మనకి లెఫ్ట్లో చూస్తే ఇదే అండి మన నందమూరి బాలకృష్ణ గారి హౌస్. ఇంకొంచెం ముందుకు వెళ్దాం. ఈ ఇల్లు అండి, ఇంకా కనపడలేదు, ఇంకొంచెం ముందుకు వెళ్దాం. ఓకే, ఇదండి మన నందమూరి బాలకృష్ణ గారి ఇల్లు. ఆయన ఆగ్నేయ ప్రాచి మీదనే ఇల్లు నిర్మించుకున్నారు. సినీ ఇండస్ట్రీలో కావచ్చు, రాజకీయంగా కావచ్చు, ఒక రేంజ్లో ఉండాలండి. అంటే ఆయన జాతకానికి అది సెట్ అయింది. ఫస్ట్ అందరికీ సెట్ అవుతుందంటే అది కాదు. ఫస్ట్ వాళ్ళ జాతక చక్రాన్ని పరిశీలించాలి. శనిపాలితులు, గురుపాలితులు అది కాదండి విషయం. వాళ్ళ ల్యాండ్ ఇక్కడ దాకా ఉందండి, ఓకే. కానీ ఆయన గేట్ వచ్చి మధ్యలో ఏర్పరచుకున్నారు, ఇంటికి తగలకుండా, ఇంటి పారు తగలకుండా పెట్టుకున్నారు. ఆగ్నేయ ప్రాచి మీద కట్టుకున్నారు. అదేవిధంగా రోడ్డును ఒకసారి పరిశీలిస్తే ఈ విధంగా ఉందండి. ఆగ్నేయం నుంచి ఇప్పుడు మనం ఆగ్నేయం మీదుగా చూస్తున్నాము, ఇప్పుడు ఈశాన్యం మీదుగా రోడ్డు చూస్తున్నామండి. అలాగే ముందరకెళ్తే ఆ ఇంటికి పక్కనే Indian Oil Corporation petrol bunk ఒకటి ఉంటుంది. ఆ పెట్రోల్ బంక్ లెఫ్ట్లో నాకు వీధి వస్తుందండి, లెఫ్ట్లో. అక్కడ ఎవరున్నారంటే మరో గొప్ప వ్యక్తి, ఆయన కూడా మన అల్లు అర్జున్, పుష్ప సినిమా హీరో అల్లు అర్జున్ గారు, ఆయన ఇల్లు అక్కడ ఉంది. మనం నెక్స్ట్ వీడియోస్లో ఆ ఇల్లు గురించి తెలుసుకుందాం. ఇదండి అల్లు అర్జున్ గారి ఇంటికి వెళ్ళే రూటు. ఓకే, ఇప్పుడు మనం మళ్ళీ నందమూరి బాలకృష్ణ గారి హౌస్ గురించి చూద్దాం. చూడండి, ఆ ఇల్లు చూస్తా ఉంటే చెట్లు అవన్నీ బాగా పెంచుకున్నారండి. ఒక పల్లెటూరు వాతావరణం లాగా మంచి ఆక్సిజన్ వస్తుంది.
చాలా అద్భుతంగా పెట్టుకున్నారండి ఇంటి దగ్గర వాతావరణాన్ని. మొత్తం మీద మొక్కలు, చెట్లు అవన్నీ పక్కన పెడితే ఇల్లు ఆగ్నేయ ప్రాచి మీద ఉంది. ఆగ్నేయ ప్రాచి కట్టకూడదు అని చాలామంది చెప్తూ ఉంటారు. దయచేసి నమ్మకండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.